ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ భీమ్రావ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడుస్తున్న అన్న ఎల్లేశన్న గారి నలభై ఐదవ జన్మదిన కార్యక్రమం మన సైదాబాద్ అసెంబ్లీలో జరుపుకోవడం జరుగుతుంది. దానికి ముఖ్య కార్యకర్తలు చాలామంది పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఆయనకు శాలువాతోటి సత్కరించడం జరిగింది. మరి ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని ఆ భగవంతునికి మనస వాచ కర్మణతో కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
ఈరోజు మా దళిత ముద్దుబిడ్డ మాదిగ ఆశాజ్యోతి మాకు మలక్పేటకు వచ్చినప్పటి నుంచి, అంటే అన్న వచ్చినప్పటి నుంచి ఎస్సీ వాళ్ళకు సంబంధించిన వివరాలు, అంటే మాకు సంబంధించిన హక్కులు, దాని దాని యొక్క అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలు వివరించి బాగా ఏది పెద్ద ఎత్తున మాకు అక్షరాస్యత లేని వాళ్ళకు అవగాహన కల్పించేసి ప్రతి మండలంలో, అంటే హైదరాబాద్ జిల్లాలలో ఎన్ని మండలాలు ఉన్నాయో అన్ని మండలాలకు కలెక్టర్తో, ఎంఆర్ఓలతోని, ఆర్డీఓలతోని ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా, నువ్వు అదే దళితులకు ఏ క్షణం వచ్చినా కూడా పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా కూడా ఏది చిన్న పెద్ద అనకుండా అర్ధరాత్రి ఫోన్ చేయని విసుగు చెందకుండా ఏది అలపెరగకుండా ఎవరు వచ్చినా కూడా తలుపు తట్టి, అంటే మా ఎస్సీ వాళ్ళ కోసము మా అంటే ఎస్సీ అంటే సరి ఇక ఆయనకు ఆడ మాల చూడడు మాదిగ చూడడు ఎవరైనా కానీ అంబేద్కర్ దళితుల దళితుల కోసము మాకు మరో అంబేద్కర్ లెక్క కనిపిస్తున్నాడు. ఇంతటితో ముగిస్తున్నాను.
ఓన్లీ శుభాకాంక్షలు చెప్పినట్టు ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడ ఘనంగా నిర్వహించుకుందామని చెప్పినట్టు.
ఓకే, నా పేరు సుంకుసాల సంపత్ మాదిగా. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా అన్న ఎల్లేష్ మాదిగ గారి నలభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మలక్పేట్ నియోజకవర్గంలోని సైదాబాద్లో మా అన్నగారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి ఎల్లేష్ అన్నగారు ఎప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ ముందుగా వచ్చే మా అన్నగారికి ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మేమందరం కలిసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఓకే.
నా పేరు సుమన్ జలగం. ఈరోజు మన బహుజన ముద్దుబిడ్డ ఎల్లేశన్న మాదిగా ఈరోజు కాన్స్టిట్యూన్సీలో ఘనంగా జన్మదిన వేడుకలు మా మధ్యలో జరపడం చాలా సంతోషంగా ఉంది. అన్నగారు పేదల కోసం ఎక్కడ అన్యాయం జరిగినా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కోసం విజిలెన్స్ నిరంతరం శ్రమిస్తున్నాడు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఫస్ట్ చైతన్యం చేస్తున్నాడు. ఆ చైతన్యం చేసి కష్ట సుఖాలు తోడుంటూ మాకు ఎన్ని విధాలా తోడు మనసుతో కోరుకుంటూ అన్న ఈ జన్మదిన వేడుకలు మరోసారి జరగాలని మనసుతో కోరుకుంటూ thank you.
నరసింహ, కేక్ పెట్టుకో.
పంపించిన.
లాంగ్ ఉంది, లాంగ్ ఉంది.
షేక్ ఎత్తురా నాకు కొంచెం షేక్ అవుతుంది. జబర్దస్త్ వచ్చింది అన్న. ఇది కట్ చేయరా ఈ కేకు?
రమ్మను, కొంచెం వెనకకు రమ్మను. అదే.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడుస్తున్న హైదరాబాద్ అసెంబ్లీలో జరుపుకోవడం జరుగుతుంది. మరి ఆ భ- ఆ భగవాన్
తీసా. అన్న, మీ ఇద్దరు కూడా వచ్చినా?
లాంగ్ ఉంటుంది, లాంగ్ లాంగ్, అందరు వస్తారు.
ఏం పాపం.